కలెక్టర్లు ఆర్డర్లు వేస్తున్నారు, ఆర్డీఓలు విచారణ చేస్తున్నారు. అంటే కొన్ని వదులుకోవట్లేదు రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇలా జరుగుతుంది. ఇలాంటి కేసే మనకి ఒకటి ఏజెన్సీలో ఇలాగ జరిగితే మేము హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆర్డర్ మీద జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఎంక్వైరీ చేశారు మొన్న ఒక గంజా కేసు. అంటే ఇలా ప్రతి వాళ్ళు మరి ఎక్కడ కోర్టుకు వెళ్తారు? ఇది ఫ్యాక్ట్. ఇప్పుడు నేను మాధురి పాటిల్ కేసులు ఎందుకు చెప్తున్నానంటే, ఇది హైకోర్టులో నేను పిల్ కేసు ఫైల్ చేశాను. పిల్ కేసు నెంబర్ 30, పిల్ నెంబర్ 30/2019. దీని విచారణ ఉంది, వచ్చే నెలలో విచారణ ఉంది దీని మీద. గవర్నమెంట్ని కౌంటర్ కూడా ఫైల్ చేయమన్నారు దీంట్లో. అందుకని ఇది గవర్నమెంట్ యొక్క చాలా ఇది మామూలు విషయం కాదు. వాళ్ళు పెన్షన్లు కూడా ఆపేయచ్చు. 95 తర్వాత ఎన్నికయ్యి ఇప్పుడు పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు ఎస్సీ ఎస్టీ తహసీల్దార్ సర్టిఫికేట్ల మీద ఉన్న వాళ్ళు పెన్షన్లు ఆపేయచ్చు, వాళ్ళు ఎన్నిక చెల్లదని చెప్పొచ్చు. ఇంకా ఇదంతా జాబులు జరగట్లేదు. ఎందుకంటే గ్రామ సభలు జరగాలంటే అన్ని గ్రామాల్లోని ఒకే డేట్ ఇచ్చారు, కామన్ డేట్ ఒకటి ఇచ్చారు. చట్ట ప్రకారం ఏం డేటు? ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి. అక్టోబర్ 2ని మేము సెలవు మాకు పోతుందని చెప్పేసి అంటే 3కి మార్చారు. అక్టోబర్ 3ని ఈ రెండు కంపల్సరీ జరపాలని చెప్పేసి ఇచ్చారు. కంపల్సరీ జరపాల్సిన దాంట్లో కూడా వాళ్ళు జరపట్లేదు. మొక్కుబడిగా ఏం చేస్తారంటే వీళ్ళు అంతకుముందు ఆఫీసులకు వచ్చిన వాళ్ళందరూ సంతకాలు ఉంటాయి, ఆ జరిపేసినట్టు రాసేసుకుంటారు. ఈవేళ గ్రామ సభ జరపండి అని అడిగేవాళ్ళు లేరు గ్రామంలోకి వెళ్ళి, దాంతో ప్రజల్లో కూడా అడిగేవాళ్ళు లేరు కాబట్టి ఇంకా పోతుంది. ఇప్పుడు ఏజెన్సీలో ఏంటన్నా ఎందుకు అడుగుతున్నారంటే ఈ పోలవరం నిర్వాసితులు వీళ్ళంతా వాళ్ళకి రావాల్సిన ప్యాకేజీలు ఇన్ని లింక్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఏజెన్సీలో మనకన్నా కూడా ఏజెన్సీలో గ్రామ సభ కీలకం కాబట్టి వాళ్ళకి ఇంకా గ్రామ సభ మీద కొంత అవగాహన ఉంది. బయట అసలు గ్రామ సభ మీదే లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా గ్రామంలో లబ్ధిదారులు ఎవరైనా ఉంటే ఆ గ్రామ సభే సెలెక్ట్ చేయాలి. ఎక్కడ గ్రామ సభ సెలెక్ట్ చేస్తుంది? ఎమ్మెల్యే గారు ఎవరికి చెప్తే వాళ్ళు స్టిక్ పెడితే వాళ్ళకి ఇచ్చేస్తారు. కానీ గ్రామ సభ సెలెక్ట్ చేయడం ఆ ప్రాసెస్ లేనే లేదు కదా. ఇప్పుడు 100% ఎమ్మెల్యే. ఇంకా గ్రామ సభలకి వెళ్ళేవాడు ఎవడు ఉంటాడు? ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిరగడం తప్ప. దాంతో అయితే అంత.